కరీంనగర్లోని వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేదల కోసం ఒక బృహత్తరమైన కార్యక్రమానికి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మరియు కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టారు. దీనికి సంబంధించిన వివరాలను ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ కమిటీ సభ్యులతో కలిసి పట్టణంలోని టవర్ సర్కిల్లో గల హరిహర జ్యువెలరీ షాప్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలను ఇప్పటికే నిర్వహిస్తున్నామని, ప్రతి సంకష్టహర చతుర్థికి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీనితో పాటు నిరుపేదలను ఆదుకోవాలని ఒక సదుద్దేశంతో గొప్ప కార్యక్రమానికి వచ్చే సంకష్టహర చతుర్థి రోజున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు వారు తెలిపారు. నిరుపేదలు ఎవరైనా వారి విద్య కోసం కానీ, వైద్యం కోసం కానీ, వివాహం కోసం కానీ వాసవి ట్రస్ట్ను సంప్రదించినట్లయితే వారికి 25,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించినట్లు తెలిపారు. ప్రతి సంకష్టహర చతుర్థికి నలుగురు లబ్ధిదారులను ఎంపిక చేసి ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున 1,00,000 రూపాయలను ప్రతి నెల వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సుమారు 200 మంది ఒక గ్రూప్గా ఏర్పడి ప్రతి ఒక్క సభ్యుడు ప్రతి నెల 500 రూపాయలు చెల్లిస్తూ ఏడాది మొత్తానికి 6,000 రూపాయలు చెల్లించే విధంగా నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మా ట్రస్ట్తో పాటు ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి విరాళాలను అందించినట్లయితే ఎంతోమంది పేదలకు సహాయం చేసే విధంగా ఉపయోగపడుతుందన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల గత 10 సంవత్సరాల నుంచి సంకష్ట కమిటీ కన్వీనర్ రాచమల్ల భద్రయ్య గారు ఆధ్వర్యం లోపల దాదాపు గత 10 సంవత్సరాల నుంచి ప్రతి సంకష్టికి దాదాపు 1000 మంది భక్తులకు మహాప్రసాదాన్ని, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కరీంనగర్ జిల్లా లోపలనే ప్రప్రథమంగా ప్రారంభించి మరి భక్తులందరికీ సౌకర్యాన్ని అందించడం జరిగింది. అంతేకాకుండా మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారు ప్రతి సంకష్టికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ మరి భక్తులందరూ కూడా ఎంతో సత్ఫలితాలను భగవంతుని సేవ ద్వారా పొందుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల మరి పేద ఆర్యవైశ్యులకు కానీ, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ఇతర కులాలకు సంబంధించిన ఆర్యవైశ్యులకైనా, ఇతర కులాలకు సంబంధించిన వ్యక్తులకు, ఆర్యవైశ్యులు కాకుండా ఇతరులకైనా కానీ వాళ్లకు ఆర్థిక రూపకంగా సహకారం చేయాలని వాసవి ట్రస్ట్ ద్వారా సంకల్పించి మేము ఒక 200 మంది సభ్యులతోటి మొదటి విడతగా 200 మంది సభ్యులతోటి ఒక గ్రూప్ను ప్రారంభించడం జరిగింది. ఆ 200 మంది సభ్యులు ప్రతి నెల 500 రూపాయలను డొనేషన్గా విరాళంగా వాసవి ట్రస్ట్కు ఇచ్చి, అంటే ఒక ప్రతి సభ్యుడు ఒక సంవత్సరం పేరు మీద 6,000 రూపాయలు విరాళం ఇచ్చే విధంగా, అంటే ప్రతి నెలకు 200 మంది సభ్యులతోటి 1,00,000 రూపాయలు.